మాఘమాసంలోని ఏడవ రోజు అంటే మాఘ శుక్ల సప్తమి నాడు రధసప్తమి వస్తుంది. రథం అంటే గమనం అని అర్థం. సూర్యుని గమనం ఈ తిథి నుండి మారుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో శిశిర ఋతువు సమాప్తమై వసంతం వచ్చిన సందర్భంలో ఆ సూర్యభగవానుని కాంతి, వేడిమి భూమిపై ఎక్కువగా ప్రసరిస్తుంది. రథసప్తమికే సూర్య జయంతి, భానుసప్తమి, మిత్రసప్తమి, జయసప్తమి, మహాసప్తమి, భీష్మ సప్తమి అని ఎన్నో పేర్లు ఉన్నాయి. రధసప్తమి సూర్యభగవానుని జన్మదినం. ఈ రధసప్తమి రోజునే సూర్యభగవానుడు సత్రాజిత్తుకి శమంతకమణిని ప్రసాదించాడు. ఏడు కిరణాలుగా సప్త వర్ణాలను ప్రతిబింబిస్తూ కదిలే సూర్యుని అశ్వాలు, కిరణాలు ఈరోజు ఒకే తెల్లని కాంతిరేఖగా మారుతాయి. అందుకే ఈ రోజుని రథసప్తమి అంటారని పెద్దలు చెబుతారు. ఒకప్పుడు కాంబోజ రాజైన యశోవర్మ తనకు ఎన్నో పూజల ఫలంగా పుట్టిన ఏకైక పుత్రుడు వ్యాధుల పాలైతే రథసప్తమి వ్రతాన్ని ఆచరించి సూర్యభగవానుని అనుగ్రహంతో తన కుమారుణ్ణి అనారోగ్యం నుంచి కాపాడుకున్నాడని ఒక చారిత్రక గాథ ఉంది. రథసప్తమి నాడు తెల్లవారుజామునే తలంటుకొని స్నానం చేయటం వల్ల అనేక రోగాలు నయమవుతాయి. స్నాన సమయంలో పీటపైన లేదా ఆసనంపై కూర్చొని సూర్యశక్తికి ప్రతీక అయిన జిల్లేడు ఆకులను మూడు, ఐదు, ఏడు ఆకులు, వాటిపైన కొన్ని అక్షితలను, రేగుపళ్లను ఉంచి తలపైన, రెండు భుజాలపైన, తొడలపైన, మోకాళ్లపైన పెట్టుకొని స్నానం చేయాలి. ఈరోజు చేసే స్నానాలు, వ్రతాలు, సూర్యుడికి చేసే పూజలు, దానాలు, తర్పణాదులు అధిక ఫలాన్నిస్తాయి. జన్మ జన్మాంతరాలలో మనోవాక్కాయాలతో తె తెలిసి తెలియక చేసిన సప్తవిధ పాపాల వల్ల ఏర్పడిన రోగం, శోకం మున్నగునవి ఈ రోజున సూర్యనారాయణుని పూజించుట వలన నశించును.